అయినటువంటి వైకుంఠం జ్యోతి గారు, అదేవిధంగా రాష్ట్ర నాయకులు, ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌరవనీయులు మాజీ తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ ఆలూరు వైకుంఠం శివప్రసాద్ గారు, అదేవిధంగా మండల కన్వీనర్ తిప్పయ్య గారికి, పెద్దలు గోవింద్ గౌడ్ గారికి, అదేవిధంగా ఎర్రిస్వామికి, దుర్గయ్య గారికి, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి జయరామన్న గారికి, వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి నాయకులు, ఎంపీపీలు వచ్చారు చాలామంది, పేర్లు పేరున అందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, అదేవిధంగా పత్రికా సోదరులకు, పోలీస్ సిబ్బందికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ అధ్వాన్న స్థితి నుంచి ఈరోజు అభివృద్ధి వైపు అడుగులు వేపిస్తున్నటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యులు, జాతీయ అధ్యక్షులు ఈరోజు ఏదైతే ఎలక్షన్లో చెప్పారో ఈరోజు మాట తప్పకుండా చేస్తున్నటువంటి విషయాలు అందరూ గమనిస్తున్నటువంటి విషయం. ఆ రోజు మేనిఫెస్టోలో ఏదైతే చెప్పామో 6 పథకాలని ఈరోజు ఒక్కటే ఒకటి మిగిలింది. అది కూడా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక రోడ్ల గురించి మాట్లాడాలంటే మన మండలానికి ఉన్నటువంటి ఒకటే ఒకటి అందరికీ చాలా రోజుల నుంచి ఉన్నటువంటి కోరిక, అది మార్లమడికి నుంచి వడగుంద నుంచి డణాపురం వరకు ఉన్నటువంటిది. ఈ మధ్యన పేపర్లో మీరు సింగిల్ రోడ్ అని ఇచ్చారు. తర్వాత వీళ్ళిద్దరు కలిసి రాష్ట్ర నాయకులు, అదేవిధంగా ఎంపీ గారు, అదేవిధంగా నిమ్మల రామనాయుడు గారు, అదేవిధంగా అబ్జర్వర్ 3 మ్యాన్ కమిటీ అయినటువంటి అబ్జర్వర్లు అందరికీ దృష్టికి తీసుకొని పోయి ఈరోజు ఆ కార్యక్రమాన్ని కూడా డబల్ రోడ్డుగా మార్చమని కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇకపోతే వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు కానీ ఈరోజు సుపరిపాలనలో తొలిగడుగున్నటువంటిది సంవత్సరం పొడుగుతున్న మేము ఏం చేశాము, గత 5 ఏళ్లు చేయలేనటువంటి కార్యక్రమాలు ఈరోజు ఏం చేశామన్నటువంటి దాన్ని ఈరోజు ఇంటింటికి వెళ్ళి మహిళలు కానీ, వృద్ధులు కానీ, రైతులు, కార్మికులు, కర్షకులు అందరినీ ఈరోజు అడిగి తెలుసుకోవడానికి వచ్చాం. కానీ ఈరోజు ఎలక్షన్లు ఓట్లు వేయమని కాదు, ఈ రోజు నుంచే గ్రామాల్లో మేము రైతులతో కావచ్చు ఈరోజు ముఖాముఖిన ఇంటింటికి వెళ్ళే కార్యక్రమాన్ని ఈరోజు బాబు గారి ఆదేశానుసారం ఈరోజు ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. ఈరోజు తాలూకా మొత్తం కాదు, ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అఖండంగా ఎక్కడికి పోయినా కూడా జనాల నుంచి స్పందన బ్రహ్మాండంగా వస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా మీరు పత్రికల్లో, మీడియాలో చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమము ఇంతటితో కాకుండా ప్రతి కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి విషయం ఏం చేస్తున్నామో దాన్ని తెలియజేయాలన్నటువంటి కేవలం ఒక ఉద్దేశంతో ఈరోజు ఇంటింటికి వచ్చినటువంటి కార్యక్రమానికి ఈరోజు వడగుందకు వచ్చినప్పుడు అందరూ అఖండంగా ఈరోజు ఘన స్వాగతం పలికినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుల కుటుంబానికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని గురించి ఒక 2 నిమిషాలు అన్నగారు వైకుంఠం ప్రసాద్ అన్నగారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.